ఏకాదశి తిథి రోజుల్లో చేసే పూజలు, దానాలు కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తాయని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. కార్తీక మాసం కృష్ణపక్షం జరుగుతుంది. ఈ సమయంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ ఏడాది ఉత్పన్న ఏకాదశి నవంబర్ ఇరవై ఆరున వచ్చింది. ఆ రోజున విష్ణు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించి శివాలయంలో దీపారాధన చేస్తే జీవితం సంతోషకరంగా సాగుతుంది అని పండితులు చెబుతున్నారు. అయితే ఈ రోజున కొన్ని ప్రత్యేకమైన పూజలు, పరిహారాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభించి డబ్బు కోసం ఎప్పుడూ ఇబ్బంది పడరని స్కంద పురాణంలో ఋషిపుంగవులు తెలిపారు. సహజంగా కార్తీక మాసం అంటే పరమేశ్వరుడిని పూజించి అర్చిస్తారు. ఇక ఏకాదశి తిథి రోజున ఉపవాస దీక్షను పాటించి శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఇలా చేస్తే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారు సమస్యల నుంచి విముక్తి పొందుతారని పురాణాల్లో స్పష్టంగా పేర్కొన్నారు. విష్ణుమూర్తిని పూజించేటప్పుడు స్వామివారి చిత్రపటాన్ని ఒక పీటపై కొత్త వస్త్రం, బియ్యం పోసి దానిపై ఉంచాలి. తర్వాత దీపం వెలిగించి షోడోపచార విధంగా పూజలు చేయాలి. ఆ తర్వాత తులసి చెట్టు వద్ద పూలు, పసుపు, కుంకుమలతో పూజించాలి. తులసి మొక్కకు, విష్ణుమూర్తికి, లక్ష్మీ అమ్మవారికి ధూప, దీప నైవేద్యాలు సమర్పించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు జపం చేయాలి. నూట ఎనిమిది పర్యాయములు తక్కువ కాకుండా జపించాలి. ఇక పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేయాలి. చాలామంది ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటిస్తారు. ఇలా ఉపవాసం చేసేవారు పాలు, పండ్లు తినాలి. ఈ రోజున దానం చేయడం వల్ల కోటి రెట్ల పుణ్యం వస్తుంది. ఆహారం, బట్టలు, డబ్బును ఇలా ఏ వస్తువైనా దానం చేయవచ్చు. ఏకాదశి ఉపవాసం దీక్ష పాటించేవారు మనస్సును ప్రశాంతంగా, పవిత్రంగా ఉంచుకోవాలి. శాలిగ్రామాన్ని ఋషులు విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. గంగాజలంతో శాలిగ్రామాన్ని కడిగి గుడ్డతో తుడిచి పసుపు, కుంకుమతో, పూలతో అలంకరించాలి. లక్ష్మీనారాయణునికి పూజలు చేయాలి. ఇక ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు పైన తెలిపిన విధంగా పూజలతో పాటుగా విష్ణుమూర్తికి కుంకుమ పువ్వుతో అభిషేకం చేయాలి. ఇక పెళ్లి కాని వారు వివాహ సంబంధిత సమస్యలు ఎదుర్కొన్నట్లయితే విష్ణువును పూజించాలి. ఉత్పన్న ఏకాదశి రోజున కుంకుమ, పసుపు లేదా గంధంతో తిలకం దిద్ది శ్రీహరికి పసుపు పుష్ప పుష్పాలను సమర్పించండి. ఇలా చేయడం వల్ల త్వరలో వివాహం జరుగుతుందని పండితులు చెప్తున్నారు. అప్పులతో బాధపడేవారు రావి చెట్టుకు నీరు సమర్పించి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే రుణబాధలు తీరుతాయని పురాణ గ్రంథాలు చెబుతున్నాయి.